పెట్టుకోవద్దని, రాష్ట్రంలో ఉద్యమాల అగ్నిగుండము జరగకముందే టీచర్ పోస్టులు పెంచుకుంటూ టెట్ నోటిఫికేషన్ వేయాలి. మార్పులు చేర్పులు అనేది పెద్ద సమస్య కాదు. ఇది ప్రెస్టేజ్గా పోవాల్సిన అవసరం ఉంది లేదు. ఎవరు మేము ప్రెస్టేజ్గా పోతాం, పోస్టులు పెంచకపోతే మా ఇది ఆలోచించాలి. ప్రజల కోణం నుంచి ఆలోచించ అంతకంటే ఘోరంగా చేస్తే మాత్రం తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తున్నాం. గ్రూప్ 1లో 500 పోస్టులు వేస్తారు, బిచ్చం వేస్తారు, 1600 పోస్టులు ఖాళీ ఉన్నాయి. లక్ష
టెట్తో పాటు డిఎస్సి నోటిఫికేషన్, టెట్ లేని డిఎస్సి తో పాటు టెట్ నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి తో పాటు టెట్ నోటిఫికేషన్ వెంటనే, టెట్ లేని డిఎస్సి, టెట్ లేని డిఎస్సి, టెట్ లేని డిఎస్సి, డిఎస్సి తో పాటు టెట్ వెంటనే, డిఎస్సిని వెంటనే, మెగా డిఎస్సి 24,000 పోస్టులు వెంటనే.
We want We want We want
justice. justice. justice.